హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన మిద్దె తోటలో పాలకూర హార్వెస్ట్ చేసుకుందాం. పాలకూర వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఆ ప్రయోజనాలను వివరిస్తాను. ఇది టోటల్గా ఆర్గానిక్ పద్ధతిలోనే మనం వేసుకోవడం జరిగింది. మీకు వివరిస్తాను. Okay sir.
పాలకూర శరీరానికి అధిక శక్తినిస్తుంది, మన యొక్క ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుందమ్మా. నెక్స్ట్ దీనిలో విటమిన్ ఏ, సి, కే ఈ మూడు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఇందులో ఏ ఏంటంటే మనకి ఈ కంటి సమస్యలు నివారిస్తుంది, అలాగే దృష్టి దోషాలను కూడా తగ్గిస్తుంది. చర్మ సమస్యలు దీనివల్ల చాలా తగ్గుతాయి ఎప్పటికప్పుడు తీసుకోవడం వల్ల. అలాగే విటమిన్ సి వల్ల మనకి మన చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది, మృదువుగా చేస్తుంది. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గిస్తుంది. విటమిన్ కే వల్ల ఎముకలు గట్టిపడి దృఢంగా అవుతాయి. రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. జలుబు, దగ్గు వంటి సమస్యలు కూడా నివారిస్తుంది.